అభిమానుల కేరింతలు, అల్లర్లు హీరోలకు ఆనందాన్ని ఇస్తాయి. కానీ అన్నిసార్లు కాదు. ఒక్కోసారి ఆ అభిమానమే హీరోలను ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటుంది. కొందరు ఫ్యాన్స్ చేసే అత్యుత్సాహం కారణంగా హీరోలు క్షమాపణలు చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. తాజాగా ఇలాంటి పరిస్థితినే యంగ్ టైగర్ Jr.NTR ఎదుర్కొన్నాడు. నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన Arjun son of Vyjayanthi cinema pre release function Hyderabad వేదికగా జరిగింది. ఈ ఈవెంట్కు Jr.NTR chief గెస్ట్గా హాజరయ్యారు. ఈ ఈవెంట్లో విజయశాంతి మాట్లాడుతున్నంతసేపు అభిమానులంతా సీఎం సీఎం అంటూ Jr.NTRను ఉద్దేశించి అరుపులు, కేకలతో హోరెత్తించారు. దీంతో ఆగ్రహానికి గురైన Jr.NTR అరవడం ఆపుతారా, నేను స్టేజ్ మీద నుంచి వెళ్ళిపోవాలా అంటూ మండిపడ్డారు. దీంతో విషయం అర్థం చేసుకున్న విజయశాంతి Jr.NTR, Kalyan Ram ఇద్దరిని పక్కన నిల్చోబెట్టుకొని మాట్లాడారు. ఇక విజయశాంతి, నందమూరి కళ్యాణ్ రామ్ తల్లి కొడుకులుగా నటించిన ఈ సినిమాలో సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించింది. ప్రదీప్ చిలుకూరి డైరెక్షన్ వహించారు. ఈ సినిమా ఈ నెల 18న ప్రేక్షకుల ముందుకు రానుంది.